హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మరొక నాలుగు శుభవార్తలు అయితే చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త అప్డేట్స్ అన్నీ కూడా, అంటే ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కనుక ఉండడం జరిగింది. సో కొత్త కొత్త పథకాలు, అదేవిధంగా విధి విధానాలు, అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పాటుగా ఎలా అప్లై చేసుకోవాలి, చాలా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న మా మహిళలందరికీ, మహిళలతో పాటు మిగిలిన వారికి కూడా చంద్రబాబు నాయుడు అయితే కనుక మరికొన్ని శుభవార్తలు అయితే ప్రకటించారు. ఆ వివరాలు తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, నిన్నటి రోజున ఒకటో తారీఖున అయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించు తొంభై శాతం పెన్షన్ల పంపిణీ అయితే కనుక పూర్తి చేయడం జరిగింది. ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక ప్రతి ఒక్క వృద్ధాప్య, వికలాంగ, అలాగే వితంతు ఒంటరి మహిళలందరికీ కూడా ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇచ్చారు. వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాలంటీర్ల సేవలను వినియోగించుకోకుండానే రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే కనుక పెన్షన్ల పంపిణీ పూర్తి చేశామని అయితే చెప్పారు. ఇక అలాగే రానున్న రోజుల్లో ప్రవేశపెట్టబోయే పథకాలు చూసుకున్నట్లయితే కనుక మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే ప్రవేశపెట్టబోతున్నాం అంటున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన సర్వేలు కూడా స్టార్ట్ అయ్యాయి. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళ, యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల అకౌంట్లో పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. దీనికి కావాల్సిన అర్హతలు ఏమిటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని పూర్తి విధి విధానాలు అయితే కనుక ఈ నెల పదిహేను నుంచి ఇరవై మధ్యలో అయితే కనుక విడుదల చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ సిద్ధం చేసుకున్నట్లయితే త్వరలోనే దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ రన్ వర్కింగ్లో ఉన్న bank account, Aadhaar card number bank అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఈ రెండింటికి లింక్ అయిన మొబైల్ ఫోన్ కూడా కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ ఉన్నట్లయితేనే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అకౌంట్లో పదిహేను వందల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. ఇక అలాగే నెక్స్ట్ పథకం చూసుకున్నట్లయితే కనుక ఇది కూడా మహిళలకు సంబంధించే ప్రతి తల్లి అకౌంట్లో కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. తల్లికి వందనం పేరు మీద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒకళ్ళు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయల చొప్పున ఈ విధంగా అయితే వేయడం జరుగుతుంది. అంటే చదువుకునే పిల్లలు ఉంటే మాత్రమే, ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో విద్యార్థులు ఉన్నట్లయితే కనుక వారికి మాత్రం ఈ పదిహేను వేల రూపాయల చొప్పున అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన కూడా ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై తర్వాత అయితే కనుక దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. విద్యార్థులకు హాజరు శాతం ఎంత ఉండాలి, అదేవిధంగా మరికొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా త్వరలోనే ప్రవేశపెట్టబోతున్నారు. ఆ సంబంధించి విధి విధానాలు ఏంటి, రూల్స్ ఏంటి అనేది కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో అలాగే నెక్స్ట్ పథకం చూసుకున్నట్లయితే కనుక ప్రతి మహిళకి కూడా ఏడాదికి మూడు సిలిండర్లు అయితే ఉచిత సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా ఇస్తారని చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. ఉచితంగా సిలిండర్ ఇస్తారా లేకపోతే డబ్బులు వేస్తారా అని చెప్పేసి, అదే ఎలా తీసుకోవాలి ఉచిత సిలిండర్ అని. సో మనం ఎప్పుడు ఇలాగే సిలిండర్ అయితే కనుక ఎలా బుక్ చేసుకుంటూ ఉంటామో ఆన్లైన్ ద్వారా అదే విధంగా బుక్ చేసుకున్నట్లయితే కనుక తిరిగి మనకి అమౌంట్ అయితే కనుక ఆ గ్యాస్ సంబంధించిన అమౌంట్ అయితే కనుక తిరిగి సబ్సిడీ రూపంలో మళ్ళీ మనకి అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో అది మూడు గ్యాస్ సిలిండర్లు ఒకేసారి ఇస్తారా అని అని చాలామంది అడుగుతున్నారు. అది కాదు, ప్రతి నాలుగు నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారని చెప్తున్నారు. సో ప్రస్తుత గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందలు దగ్గరగా అయితే కనుక ప్రాంతాలను బట్టి కొంచెం కొంచెం వేరియేషన్ అయితే ఉంది. ఇంచుమించుగా చూసుకున్న సంవత్సరానికి అంటే ఏడాదికి మహిళకు ప్రతి కుటుంబానికి వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా అకౌంట్లో సబ్సిడీ రూపంలో అయితే పడనుంది. ఇక అలాగే మహిళలకు సంబంధించి మరో ముఖ్య పథకం ఉచిత బస్సు ప్రయాణం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణానికి ఇప్పటికే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ నెల ఇరవై నుంచి అయితే కనుక స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. విశాఖపట్నం కేంద్రంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభించబోతున్నారని మంత్రి అయితే ప్రకటించారు. అయితే ఇందులో కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కానున్నాయి. ఓన్లీ పల్లె వెలుగు బస్సులకు ఇస్తారా, ఎక్స్ప్రెస్లకు కూడా అవకాశం ఇస్తారా అని చాలా మంది అయితే అడుగుతున్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్స్తో పాటు క్యాబ్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇబ్బందులు కలిగించకుండా, అంటే తెలంగాణలోను అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం కర్ణాటకకు సంబంధించి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. తెలంగాణలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు ఆటో డ్రైవర్స్కి సంబంధించి. సో ఇప్పుడు అటువంటి ఇబ్బందులు అది లేకుండా కొత్తగా ఏమైనా ఆలోచిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి విధి విధానాలు, ఒకవేళ ఆధార్ కార్డు లింక్ ద్వారా మహిళలకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పెట్టాలా, లేదంటే వేరేగా ప్రత్యేకంగా ఏదైనా కార్డులు అయితే ఇవ్వాలా కొంతమందికా ఏంటనేది అయితే కనుక విధి విధానాలు ప్రకటిస్తామని చెప్పారు. ఆల్మోస్ట్గా ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం అయితే అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక అలాగే మరో ముఖ్యమైన పథకం చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా బీసీలు ఎవరైతే ఉంటారో యాభై సంవత్సరాలు బీసీలు అలాగే వెనకబడిన తరగతుల వారందరికీ కూడా పెన్షన్ పెన్షన్ అయితే కనుక ప్రాసెస్ స్టార్ట్ కాబోతోంది. ఎలక్షన్స్ హామీలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే కనుక ఇస్తామని చెప్పేసి, ముఖ్యంగా బీసీ అలాగే వెనకబడిన వర్గాలందరికీ కూడా త్వరలోనే ఈ యొక్క యాభై సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. అదేవిధంగా పెన్షన్ పంపిణీపై మరో గుడ్ న్యూస్ కూడా చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో కొన్ని కారణాల వల్ల చాలామంది అర్హత ఉన్నప్పటికీ కూడా పెన్షన్ అప్లై చేసుకుంటే కొన్ని కారణాల వల్ల రద్దు చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని కానీ, ఇన్కమ్ మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారని కానీ, లేదంటే కొంతమంది ప్రభు ప్రభుత్వ ఉద్యోగి లేకపోయినప్పటికీ ఆ కార్డులో రేషన్ కార్డులో ఎవరైనా కుటుంబంలో ఒకరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్లయితే అటువంటి వారికి కూడా పెన్షన్ అయితే కనుక రద్దు చేయడం జరిగింది. సో ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా మళ్ళీ తిరిగి పెన్షన్ వారి అకౌంట్లన్నీ కూడా ఒకసారి చెక్ చేసి పెన్షన్ అయితే కనుక మళ్ళీ ఇస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే ప్రతి మూడు నెలలకు ఒకసారి పెన్షన్, కొత్త పెన్షన్లు అయితే కనుక ప్రవేశపెట్టే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, త్వరలోనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే రాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకైతే కనుక శుభవార్తలు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు, కొత్త పథకాలకు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.